జొరాస్టర్. జొరాస్ట్రియన్ మతస్థాపకుడైన జొరాస్టర్ మహారుషి, మహాద్రష్ట. ఆయన చెప్పిన ఒక ముత్యం, మీకున్నదానితో అంటే వస్తు సముదాయాలతో ఎప్పుడూ సంతృప్తులై ఉండండి. కాని మీతో అంటే మీ ఆత్మాభివృద్ధితో మాత్రం ఎప్పుడూ సంతృప్తులు కాబోవద్దు. మీ ఆత్మ అనబడే నదీ ప్రవాహాలను శోధించండి. మీ పరిణామక్రమాల గురించి ఆలోచించండి. అంటే మీ గత జన్మల గురించి, పూర్ణాత్మ గురించి మీరు పరిశోధించండి అన్నదే జొరాస్టర్ సందేశం. జొరాస్టర్ లాంటి పరమ ఆచార్యులందరూ తెలిపేవే పరమసత్యాలు, అవే పరమ ఆచారాలు. ఆచార్యుడు చెప్పిందే ఆచరణీయం, ఆచారం. బ్రహ్మర్షి పత్రీజీ.